హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఇది కూడా మార్నింగ్ వ్లాగే అండి. ఈ మధ్య మనం ఎక్కువ మార్నింగ్ వ్లాగ్స్నే షేర్ చేస్తూ ఉన్నాము. ఈ ఒక్క రోజు చూడండి, అంటే రెగ్యులర్గా మనం మార్నింగ్ వ్లాగ్సే షేర్ చేసినా కూడా బోర్ కొట్టేసిద్ది అనమాట. రేపు చేంజ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసరికి పిల్లలు పొద్దున పొద్దున్నే మంచిగా ఆడుకుంటున్నారండి. మిషన్లో లేవగానే నేను ఎర్లీగా లేస్తున్నాను. ఆల్రెడీ మీకు ముందు వీడియోస్లో షేర్ చేసినట్టు పొద్దున పొద్దున్నే వాకింగ్కి వెళ్తున్నాము అని చెప్పేసి చెప్పాను కదా. ఇంకా అందుకనే ఎర్లీగా లేస్తున్నాం కాబట్టి పనులన్నీ కూడా ఎర్లీగా అయిపోతున్నాయి అనమాట. లేవగానే మిషన్లో బట్టలు వేసేస్తున్నాను, నీట్గా ఊడ్చేసి తుడిచేసుకొని వాకింగ్కి వెళ్ళొస్తున్నాము. వచ్చిన తర్వాత ఇంకా మిగిలిన వర్క్స్ అన్నీ, అంటే ఇప్పుడు టిఫిన్ వేయాలన్నా, పిల్లల్ని రెడీ చేయాలన్నా, వాళ్ళని స్కూల్కి పంపించాలన్నా పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి అనమాట. తొందరగా నిద్రలేస్తే ఇంకా వాకిట్లో ముగ్గేసాను అనమాట. ఈ మధ్య ఒకటి రెండు రోజుల నుంచి అసలు వాకిట్లో ముగ్గే వేయట్లేదండి. వేద్దాం అనుకుంటున్నాను కానీ ఇంకా అలానే పోతుందనమాట. ఈరోజు పొద్దున్నే వాకిట్లో ముగ్గు వేసేసాను. ఇంకా పిల్లలిద్దరూ అయితే ఆడుకుంటా ఉన్నారనమాట. మేము కూడా వెళ్ళొచ్చేసామండి. ఇంకా వీళ్ళకి టిఫిన్ చేయాలి. వీళ్ళేమో స్కూల్కి ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి ఆడుకుంటున్నారు. నేను కూడా ఇంకెక్కువ ఫోర్స్ ఏమి చేయలేదనమాట, ఆడుకుంటారులే వాళ్ళే అన్నట్టుగా. టిఫిన్ వచ్చేసరికి బోండాలు వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత మన చెట్లన్నిటికీ పూల మొక్కలన్నిటికీ పూలు అయితే పూస్తున్నాయండి. వైట్ గులాబీ పూసి చాలా రోజులు అయిపోతుంది. సమ్మర్ కదా, ఎట్లయినా కొంచెం మొక్కలు అంత హెల్తీగా లేవు. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అనమాట స్లోగా గులాబీ పువ్వులు పూయడం. అటు పక్కన మనకి రెడ్ కలర్ ఉంటుంది కదా, దానికైతే అసలు పువ్వులే పూయట్లేదండి, చాలా రోజులు అయిపోతుంది. నాకు చెట్టు నిండా పువ్వులు ఉంటే చూసుకోవడం అంటే ఇష్టం, కానీ పువ్వులేమో ఈ మధ్య అసలు పూయట్లేదు. ఎడినమ్స్ వరకు అయితే మనకు కొంచెం మంచిగానే పూస్తున్నాయి, కానీ అవి కూడా ఇంకా ఎక్కువ పూసేవి. నేనేం చేశానంటే కొమ్మలన్నీ కూడా కట్ చేసి, ఎక్కువ హైట్ పెరిగిపోతున్నాయి, కుండీల్లో అంత హైట్ మనకు అవసరం లేదు అని చెప్పేసి కొమ్మలన్నీ కట్ చేసి పక్కన బకెట్స్లో పెట్టానన్నమాట. అందుకని మళ్ళీ ఇప్పుడు ఆ మొక్క కొంచెం సెట్ అవ్వడానికి, పూలు అవి పూయడానికి కొంచెం టైం పట్టింది కాబట్టి ఎక్కువ పువ్వులు లేవు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. నేను పక్కన పెట్టిన కొమ్మలు కూడా కొన్ని బతికాయి అనమాట. అవి కూడా మనకు ఫ్లవర్స్ వచ్చేస్తే ఇంకా చూడడానికి నీట్గా ఉంటుంది. చెప్పాను కదా ఇంట్లో పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి అని చెప్పేసి. అందులోనూ ఈరోజు శుక్రవారం అండి. శుక్రవారం అంటే ఇంకొంచెం ఎక్కువ క్లీనింగ్ పనులు, పూజా పనులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోయినాయి అనమాట. కొంచెం ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంట్లో కొంచెం సాంబ్రాణి వేసుకోవడం, ఆ కడ్డీల వాసన, కొంచెం ఎట్లయినా దీపం పెట్టుకుంటే ఇంట్లో కొంచెం ఆ పాజిటివ్ ఫీలింగ్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. శుక్రవారం కళ అనేది తెలుస్తుంది అనమాట. ఇల్లంతా కూడా కొంచెం మంచిగా స్మెల్ వస్తూ ఉంది, కొంచెం ప్రశాంతంగా. ఇప్పుడు మనకి గుడికి వెళ్ళామనుకోండి, ఆ సాంబ్రాణి వాసన కానీ, దీపం వెలిగిన తర్వాత కొండెక్కినప్పుడు ఒక రకమైన మసివాసన వస్తుంది. నాకు ఆ మసివాసన ఎందుకనో తెలియదండి, చాలా ఇష్టం. ఆయిలను ఒత్తులు కాలితే వస్తుందండి వాసన. అది మీకు ఐడియా ఉంటుందో లేదో, ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఇష్టం. నాకు ఎందుకనో అలా ఆ దీపం కొండెక్కిన తర్వాత వచ్చే వాసన అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. కొంచెం పాజిటివ్గా అనిపించిద్ది. అట్లానే సాంబ్రాణి వాసన, కడ్డీల వాసన ఇవన్నీ కూడా మా ఇంట్లో ఈరోజు తెలుస్తూ ఉన్నాయి అనమాట. అదే అనుకుంటా మా ఆయన దగ్గరికి వెళ్తున్నా, ఏం చేస్తున్నారా అని చెప్పేసి వెళ్తుంటే నిన్న మామిడికాయలు తీసుకొని వచ్చారండి. అస్సలు సీజన్కి న్యాయం చేసాం, తింటానే ఉన్నాము. నేనేమో వెయిట్ తగ్గాలి అని చెప్పేసి వాకింగ్లు అవి చేసుకుంటూ ఎక్సర్సైజులు చేసుకుంటూ చాలా ఫుడ్ ఫుడ్ విషయంలో కంట్రోల్గానే ఉన్నాను. ఒక్క మామిడికాయల విషయంలో మాత్రం నా వల్ల అస్సలు కావట్లేదండి. ఎన్ని తింటున్నానో నాకే తెలియదు అనమాట. అందుకని చెప్పేసి వెయిట్ తగ్గుదాం అనుకుంటున్నా కూడా మామూలుగానే mangoes మనం తిన్నాము అని అంటే కొంచెం వెయిట్ ఎక్కువ వచ్చేస్తాం. ఇంకట్లా రోజు తింటున్నాను అనమాట. ఒక్కొక్క రోజు అయితే త్రీ ఫోర్ అలా కూడా తింటున్నా. అందుకనే నేను ఎంత కష్టపడి ఎక్సర్సైజులు వాకింగ్లు చేసినా కూడా వెయిట్ అయితే ఏం తగ్గట్లేదు అనమాట. అదే చెప్తున్నాను నేను మా ఆయనకి, నువ్వేమో తెస్తావు నేనేమో తింటాను, తిని లడ్డుగా అయిపోతున్నాను, నువ్వు ఇంకా తేవద్దు అని చెప్పేసి అంటే మా ఆయనేమో అయితే ఏమైంది, ఈ నాలుగు రోజులు పోతే ఇంక దొరకను కూడా దొరకవు, తినేసే ఏం కాదు, కావాలంటే నువ్వు తర్వాత తగ్గుదువు కానీ అని చెప్పేసి అంటున్నారు. తర్వాత తగ్గడానికి ఇప్పుడు ఈ వాకింగ్లు ఈ ఎక్సర్సైజులు అన్నీ ఎందుకు అని నేననమాట. ఇందాకే వెళ్ళొచ్చాము, ఇంట్లో పూజ చేసుకున్నాము, ప్రశాంతంగా ఉన్నాము. ఈరోజు టిఫిన్ వచ్చేసరికి బోండాలని చెప్పి చెప్పాను కదా. అయితే ఇవి నిన్న ఇడ్లీ పిండి మిగిలిపోయింది. నేను ఇలా మిగిలిన ప్రతిసారి మార్నింగ్ టైంలో కానీ ఆఫ్టర్నూన్ టైంలో కానీ వీలుని బట్టి ఎప్పుడైతే అప్పుడు ఇట్లానే బోండాలు వేస్తూ ఉంటానండి. ఈవినింగ్ టైంలో అయితే బాగుంటుంది తినడానికి. కానీ ఇంకా ఈరోజు వేరే టిఫిన్ ఏమీ లేదనమాట, అందుకని చెప్పేసి బోండాలు వేసేస్తున్నా. దోశ కూడా పోసుకోవచ్చండి మనం కావాలంటే. దోశలు పోసినా కూడా ఎక్కువేమీ రావు, అందరికీ సరిపోవన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం గోధుమ పిండి యాడ్ చేసి బోండాలు వేద్దాము అని ఇక్కడ అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, అల్లం కూడా వేసుకోండి. నేనైతే వేయలేదు. అల్లం కా అల్లం కావాలంటే వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగానే ఉంటుంది. కానీ మా పిల్లలు అల్లం వేస్తే తినరండి, అందుకని చెప్పేసి నేను అల్లం వేయలేదు. కొద్దిగా గోధుమ పిండి యాడ్ చేశాను అనమాట. ఇంకా ఉప్పు ఎలాగో ఇడ్లీ పిండిలో ఉంటుంది, కావాలి అంటే కొంచెం లైట్గా, అంటే పిండి యాడ్ చేస్తున్నాం కదా సరిపోదు అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి. మా ఇంట్లో మేమైతే కొంచెం ఉప్పు తక్కువే తింటాం కాబట్టి నేనైతే యాడ్ చేయలేదన్నమాట. వీటిని ఇంకా నీట్గా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో చిట్టి చిట్టి బోండాలాగా వేసుకోవడమే అనమాట. మా పిల్లలకి ఎంత ఇష్టమో చాలా ఇష్టంగా తింటారు. మనం చట్నీ వేయకపోయినా సరే ఇలా బోండాలు ఇచ్చేసామనుకోండి అలా హ్యాపీగా తినేస్తారనమాట. ఈ బోండాలు వేసిన రోజు నాకు చట్నీ కొంచెం పని తగ్గిద్దనే చెప్పాలి పిల్లల విషయంలో. మా ఆయన చట్నీ ఉంటేనే తింటారు, కానీ నాకు కూడా బోండాలకు కానీ గారెలకు కానీ ఇలా చట్నీ వేసేదానికంటే మనకి వెల్లుల్లిపాయ కారం ఉంటుంది కదా, కారపొడి, అది చాలా బాగుంటుంది. కానీ ఈరోజు ఏం లేదనమాట, నేను అలా ప్లెయిన్గా ఇచ్చేసాను, ఇంకా వాళ్ళు అలానే తినేస్తున్నారు. తర్వాత మామిడికాయ ఇక్కడ ఏమవుతుందంటే, నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, చాలా మామిడికాయలు ఉన్నాయండి. అవన్నీ కూడా మెత్తబడిపోతున్నాయి అనమాట. ఎన్నని తింటాం ఇంట్లో ఉన్నాయని, ఎక్కువ తినలేం కదా, ఇంకా అలానే వదిలేస్తే డాగులు వచ్చేస్తాయి, పాడైపోతాయి, పురుగులు వచ్చేస్తాయి. అందులోనూ మనకి సీజన్ అయిపోయే టైంకి దొరికే మామిడికాయలు ఏవైనా కూడా కొంచెం పాడైపోతాయి అనమాట, పురుగులు అవి తొందరగా వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి మా ఆయన ఏం చేశారంటే అన్నీ కూడా కట్ చేసేసి కొంచెం గట్టిగా ఉన్నాయి, ఇవి ఒక రెండు మూడు రోజులైనా నిల్వ ఉంటాయి అనుకున్న వాటి వరకు బేసిన్లో అలాగే ఉంచేశారు. మెత్తబడ్డాయి, వీటిని మనం తినేసేయాలి అనుకున్న వాటిని ఏం చేశారంటే మొత్తం కట్ చేసి జ్యూస్ వేసారనమాట. ఆ జ్యూస్ మనం కావాలి అంటే ఒక త్రీ డేస్ అయినా ఫోర్ డేస్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినొచ్చు అనమాట. డీ ఫ్రిడ్జ్లో పెట్టేసామన్నమాట. చూపిస్తాను, అది కూడా చాలా బాగుందండి. డీ అంటే విడిగా తినేదానికంటే డీ ఫ్రిడ్జ్లో పెట్టింది చాలా బాగుందన్నమాట. త్రీ ఫోర్ డేసే కాదులేండి, వన్ వీక్ అయినా కూడా మనకి ఏం ఇబ్బంది ఉండదు. డీ ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మ్యాంగో జ్యూస్ అలానే ఉంటుంది. ఇందులో మేము షుగర్ కానీ పాలు కానీ ఏమీ యాడ్ చేయలేదండి, ఓన్లీ mangoes మాత్రమే. కొంచెం స్వీట్గానే ఉన్నాయి, ఆ స్వీట్ సరిపోతుందిలే అని చెప్పేసి mangoes ఒకటి కట్ చేసి మొత్తం మిక్సీలో జ్యూస్ పట్టేసి ఒక బౌల్లో అయితే పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాము. ఇక్కడైతే బోండాలు కూడా రెడీ అయిపోయినాయండి. పొద్దున పొద్దున్నే మ్యాంగో స్మెల్ వస్తుంటే మా వాళ్ళు వచ్చి అమ్మ మ్యాంగో తినేస్తాము అని చెప్పేసి అన్నారు. లేదు ఇప్పుడు వద్దు, టిఫిన్ చేసిన తర్వాత తినండి కావాలంటే అని చెప్పేసి వాళ్ళని టీవీ దగ్గర కూర్చోబెట్టి ఇక్కడ టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ బ్లాగ్సే, డైలీ రొటీన్ బ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను. ఇద్దండి మ్యాంగో జ్యూస్ ఈ బౌల్ నిండా వచ్చింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం అనమాట. కదిలీకుండా ఉంటే, అంటే మనం తడి చేతులు కానీ అవన్నీ ఏం పెట్టకుండా జాగ్రత్తగా ఉంటే మనకు వన్ వీక్ అయినా కూడా ఉంటుంది. ఇంకా ఇలా స్టోర్ చేసుకోవచ్చు అని మా ఆయన ఇలా చేశారనమాట. ఆయనకు మధ్యలో ఫోన్ వస్తే వెళ్ళిపోయారు, ఇంకా నేను ఫినిష్ చేశానండి. మిగిలిన కొన్ని ఉంటే ఇలా జ్యూస్ అయితే చేసేసాము. ఇంకొకటి, ఎవరికైనా మన వీడియోస్ రావట్లేదు, నోటిఫికేషన్ మీరు ఆన్ చేసుకోలేదు అని అంటే ఒక్కసారి నోటిఫికేషన్ ఆన్ చేసుకొని పెట్టుకోండి అబ్బా. ఎందుకనంటే మనకి ఇంకా కంప్లైంట్స్ వస్తున్నాయి దాని గురించి. ప్రతి వీడియోలో ఒక్క వీడియోలో మిస్ అయినా ఇంకో వీడియోలో అయినా చూస్తారు కదా అని చెప్తున్నా అనమాట. డైలీ వీడియోస్ చూసే వాళ్ళు మాత్రం బోర్ ఫీల్ అవ్వకుండా ఏంది ప్రతి వీడియోలో నోటిఫికేషన్ గురించి చెప్తుంది అని చెప్పేసి. ఎందుకనంటే చాలా నాకు ఇంకా వస్తున్నాయి కాబట్టి కంప్లైంట్స్, అందుకు చెప్తున్నా అనమాట. నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చైత్ర ఇంకా టీవీ పెట్టుకొని చూస్తుంది. ఈమెను ఈ రోజు కూడా స్కూల్కి పంపించలేదండి, కన్ను బాగాలేదు కదా ఎందుకులే అని చెప్పేసి ఇంకా టీవీ చూస్తూ ఉందన్నమాట. ఈమె ఈ మధ్య ఇంకా టీవీకి కూడా అలవాటైపోతుంది, స్లోగా చూస్తూ ఉందన్నమాట. అవి కావాలి ఇవి కావాలని టీవీ పెట్టుకోవడం కూడా వచ్చింది, చూస్తూ ఉంది. అయితే కటన్కి మ్యాంగో పూసారండి, ఎవరు పూసారో తెలీదు. చైత్ర అమ్మాయి హాయ్.
అవును, ఇక్కడ చూడు,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సపరైసరో ససరో రారు రే. ఇద్దో ఇక్కడ కటన్కి ఎవరు మామిడికాయ పూసింది?
బ్యాడ్ బ్యాడ్ బ్యాడ్.
డాడీయా? డాడీకి పోస్తున్నాడా కటన్కి మామిడికాయ తిని? అసలు ఎవరన్నా అమ్మాయి కటన్కి పోస్తారమ్మాయి?
అన్నంటున్నావేంటి?
మరి ఎవరిని అనాలి? నువ్వే పూసుంటావు. మరెవరు?
నేను హ్యాండ్ వాష్ చేసుకున్నా చాలా.
హ్యాండ్ వాష్ చేసుకున్నా లెగ్ వాష్ చేసుకున్నా నువ్వే పూసుంటావు. హ్యాండ్ వాష్ అంట. చూడు అసలు ఎంత చండాలంగా పూసావు.
అమ్మా డాడీ బాసర్.
అన్నయ్య మీద కూడా కాదు, డాడీ మీద చెప్తున్నావా? డాడీ పూసాడని అడగనా మరి? ఇంట్లోనే ఉన్నాడుగా. ఏంది కటన్కి మామిడికాయ తిని పూసావు, చేతులు కడుక్కోలేకపోతున్నావా? కటన్స్ ఎంత చండాలంగా ఉంటాయి, అలా పుయ్యొచ్చా అని అడిగానా మరి డాడీని? రా అడుగుదందా. అంతకుముందు ఏమైనా పిచ్చి పనులు చేసిందనుకోండి, అన్నయ్య తీశాడు అన్నయ్య చేశాడు అని చెప్పేసి వాడి మీద చెప్పేది. కానీ ఈ మధ్య ఏంటో మా ఆయన మీద చెప్పేస్తుంది. వాడు చెప్పాడు నా మీద చెప్పావంటే ఊరుకొని చేయితురా అని చెప్పేసి, అందుకని మా ఆయన మీదే చెప్పేసింది ఏకంగా, ఆయన అయితే గమ్ముగుంటాడు అని. ఇంకా అలా నాకు మళ్ళీ ఎక్స్ట్రా పనులు పెట్టేసింది అనమాట. దాన్ని వాష్ చేసుకోవాలి. ఎవరు చేశారో తెలియదండి, ఈ రోజు పూసిందైతే కాదు, అది ఎండిపోయింది. mangoes ఎక్కువ తింటున్నారు కదా వీళ్ళు, ఇంకా హడావిడిగా మొత్తం పూసేసుకొని ఉంటారు సగం. అది కూడా రీజన్ అండి. పిల్లలు ఏంటంటే తినేటప్పుడు వాళ్ళకి సరిగ్గా తినడం రాక చేతుల నిండా పూసేసుకుంటున్నారు, ఈగలు వచ్చేస్తున్నాయి, చూడడానికి చండాలంగా ఉంది, ఇల్లంతా నీట్గా ఉండట్లేదు. మరి ఎప్పుడు పూసారో ఏమో తెలియదు. అది కూడా ఒక రీజన్ అనమాట. ఇలా అనుకోండి, మనం ఒక చిన్న కప్పులో వేసిస్తే తినేస్తారు కదా, అందుకని చెప్పేసి మేము ఇట్లా జ్యూస్ తీసి పక్కన పెట్టామండి. అంతా మా mangoes అంటేనే ఈగలు వచ్చేస్తాయి కదా, ఇల్లు నీట్గా ఉండట్లేదు, అందుకని ఇలా చేసామన్నమాట. తర్వాత ఇక్కడ నూనె వంకాయ వండుతున్నా అండి. ఈ మధ్య మా ఇంట్లో ఎక్కువ వండుకుంటున్నాం అనమాట. మా ఆయనకి అంటే ఇప్పుడు నేను బంగాళదుంప ఫ్రై చేశాను అనుకోండి, బాగుందంటారు, ఈరోజు కుదిరింది అంటారు. తర్వాత రోజు వంకాయ చేశాను అనుకోండి, బాగుంది అంటారు, ఇవాళ కుదిరింది అంటారు. అలా ప్రతిరోజు ఏ కూర చేసినా కూడా బాగుంది అంటారు. కానీ నిన్న కూడా బాగుందన్నావు, ఇవాళ కూడా బాగుందన్నావు కదా అంటే ఈ రోజు బాగుంది అంతే అని చెప్పి, అంటే బాగా చేస్తాను అని పొగడ్తలు ఉండవన్నమాట. పొగిడితే మరి చెట్టునెక్కు కూర్చుంటాం అనుకుంటారో ఏమో నాకు అర్థం కాదు. కానీ ఏ రోజుకి ఆ రోజు బాగుందంటారు, తిన్న తర్వాత ఏమో ఈ రోజే బాగుంది, నువ్వు రోజు ఏం మంచిగా చేయవు, అన్నీ కుదరవు అని చెప్పేసి అంటారనమాట. ఇంకా అలా ఉంటుందండి, ఎంత చేసినా ఏం చేసినా ఏవో ఒకటి అంటానే ఉంటారు. ఇక్కడ ఏమైందంటే మీ అందరికీ అంటే తెలుసు, తెలిసిన వాళ్ళకి, రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుసు, ఉప్పు నేను కల్లుప్పే వాడతాను, సాల్ట్ అసలు వాడనండి. చాలా సంవత్సరాలు అయిపోతుంది నేను సాల్ట్ వాడి. కానీ కల్లుప్పు ఏంటంటే మనం పులుసు కూరల వరకు వాడచ్చు, కరిగిపోతుంది కాబట్టి. కానీ ఇలా ఫ్రై చేసేటప్పుడు కల్లుప్పు వాడామనుకోండి కరగదు కదా తొందరగా, అందుకని చెప్పేసి నేను సాల్ట్ ఇలా మిక్సీలో వేసేసుకొని సాల్ట్ లాగా చేసి పెట్టుకుంటా. అయితే అయిపోయిందనమాట.
ఏ రోజుకి ఆ రోజు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను కానీ అంతే పోతుంది. ఇంక ఈరోజు ఫ్రై చేశాను కదా అని సరే కొంచెం ఈ టెన్ డేస్కి సరిపడా అన్న కొంచెం మిక్సీ వేసుకొని పెట్టుకుంటే మళ్ళీ ఎప్పుడో కుదిరినప్పుడు ఇంకొంచెం వేయొచ్చులే అని చెప్పేసి అంతవరకు వేస్తున్నా. ఇంకొక రీజన్ ఏంటంటే ఉప్పు ఎక్కువ లేదండి, నేను ఎప్పుడూ స్టోర్ చేసుకొని పెట్టుకుంటా, ఆ జాడీకి సగమే ఉందన్నమాట. అందుకని చెప్పేసి కల్లుప్పు ఉండాలి కదండి మనకి, విడిగా కూడా అవసరం అయ్యిద్ది కాబట్టి ఉప్పు, అందుకని చెప్పేసి ఇంకా అలానే ఉంచేసాను, ఎక్కువైతే మిక్సీ వేయలేదన్నమాట. చాలా మందికి డౌట్ ఏంటంటే నా వంటగది వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, ఆ జాడీల్లో మీరు ఏం పెడతారు అని చెప్పేసి అడుగుతారు. ఏముంటుందండి, మనకి కావాల్సినవే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి పెడతాను. పెద్ద జాడీల్లో ఏంటంటే సంవత్సరానికి సరిపడా మనం స్టోర్ చేసుకుంటాం కదా, అలా ఎక్కువ ఉంటాయి అన్నమాట.
తను
అంటే చేతి కింద ఉంటే బాగుంటుంది కొంచెం కొంచెం అని చెప్పేసి చిన్న జాడీల్లో కొంచెం పెట్టుకుంటా, ఆ పైన జాడీల్లో పచ్చళ్ళు, కారాలు, ఉప్పు ఉంటుందండి. ఇంకంతే, అంతకు మించి స్టోర్ చేసుకోవడానికి ఏమీ ఉండదు. అవే అనమాట. నా దగ్గర ఎక్కువ పచ్చళ్ళు కూడా లేవు. టమాటా పచ్చడి ఒకటను, మామిడికాయ పచ్చడి ఉంది. పండుమిరపకాయల పచ్చడి అమ్మ పంపిస్తానంది కానీ మాకు తినరండి ఇంట్లో, పచ్చళ్ళు తింటే ఈ మధ్య సరిపడట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఏమీ తెచ్చుకోలేదు, ఈ రెండు పచ్చళ్ళే ఉన్నాయి.
మధ్యాహ్నం నేను చేసిన గుత్తి వంకాయ అయితే సూపర్గా ఉంది. అదేంటి ఇప్పుడే కదా కర్రీ చేసింది చూపించావు, ఇంతలోనే మళ్ళీ మధ్యాహ్నం అంటున్నావు ఏంటి అంటే, తినేసిన తర్వాత మంచిగా పడుకున్నాను అనమాట. అందులోనూ ఒక రెండు రోజుల నుంచి మనం ఎర్లీగా లేస్తున్నాం కదా, అందుకని చెప్పేసి మధ్యాహ్నం కొంతసేపు నిద్రపోతున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇంక అలానే ఉన్నాను అనుకోండి తలనొప్పి వచ్చేస్తుంది, అందులోనూ మనం కొంచెం ఫోన్ ఎక్కువ చూడాలి కదా, అందుకని చెప్పేసి కొంతసేపు పడుకొని లేసా. ఈవినింగ్ అయ్యింది. చిద్విని ఇప్పుడే తీసుకొచ్చాను అనమాట స్కూల్ నుంచి. వచ్చిన తర్వాత వీళ్ళకి స్నాక్స్ ఏమైనా పెట్టాలి కదా, ఈ రోజు అయితే ఏమీ రెడీ చెయ్యట్లా. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో మ్యాంగో జ్యూస్ చాలా ఉంది, పొద్దున మా ఆయన తీసింది, ఫ్రిడ్జ్లో పెట్టారు కదా, తింటంటే ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట, బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి చెరొక గిన్నెలో కొంచెం అంత వేసిద్దాము, తిందాము తింటారు అని చెప్పేసి అనుకుంటున్నా. అంటే తిందాము అని అన్నానంటే నేను కూడా కొంచెం తింటాను, అందుకని అందరికీ పెట్టిచ్చేద్దాము అని అనుకుంటున్నా. ఈరోజు స్నాక్స్ అయితే ఇంకా అదే అనమాట, మ్యాంగో జ్యూస్తో సరిపెట్టేస్తా. అది కూడా ఐస్ క్రీమ్ లాగా ఉంటుంది, పెట్టడం కూడా మా ఆయన డీప్ ఫ్రిడ్జ్లో పెట్టారు, ఇప్పుడే చూశాను, మంచిగా మ్యాంగో ఐస్ క్రీమ్ ఉన్నట్టు ఉందన్నమాట. పిల్లలకి పెట్టిచ్చేస్తా.
మార్నింగ్ ఎప్పుడో పెట్టాము ఫ్రిడ్జ్లో, చక్కగా చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది. మా పిల్లలైతే వచ్చి అమ్మ తొందరగా పెట్టు తొందరగా పెట్టు అని చెప్పేసి అంటున్నారనమాట. వాళ్ళు చాలా బాగా నచ్చింది, కలర్ఫుల్గా ఉంది కదా. అందులోనూ ఇప్పుడు మామిడికాయ తినేటప్పుడు తోలు తీయాలి, దాన్ని జాగ్రత్తగా చేతుల నిండా అవ్వకుండా తీయాలి, ఈ ఈ హడావిడి ఏమీ ఉండదు కదా. అందుకని చెప్పేసి చక్కగా బౌల్లో వేసిస్తుంటే అమ్మ తొందరగా ఇవ్వు తొందరగా ఇవ్వు తింటాం తింటాం అని చెప్పేసి అంటా ఉన్నారనమాట.
ఎలా ఉందో చెప్పండి తిని.
అదే కదా. బాగుంది. బాగుంది.
నచ్చిందా చిద్వి నీకు కూడా?
ఇలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ కలుస్తా. అందరు బాయ్ చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
బాయ్. మళ్ళీ కలుద్దామే.
షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బాయ్.
చైత్ర అది కన్ను తగ్గింది అనుకుంటున్నారా? అస్సలు తగ్గల.